తెలంగాణ సూపర్ గేమ్ ఛేంజర్గా హైదరాబాద్ రీజనల్ రింగ్ రోడ్డు ప్రాజెక్టును భావిస్తున్న సంగతి తెలిసిందే. ఉత్తర, దక్షిణ రెండు భాగాలుగా సగం తెలంగాణను చుట్టేసేలా ఈ ప్రాజెక్టును నిర్మిస్తున్నారు. ఉత్తర భాగం పనులను 5 ప్యాకేజీల్లో చేపట్టాలని ఇటీవల కేంద్రం నిర్ణయించింది. ఈ మేరకు టెండర్లను సైతం ఆహ్వానించింది. గ్రీన్ఫీల్డ్ రీజనల్ ఎక్స్ప్రెస్ వేగా వ్యవహరించే ఈ ప్రాజెక్టును తొలి దశలో 4 వరుసలుగా నిర్మించనుంది. సంగారెడ్డి జిల్లాలోని గిర్మాపూర్ నుంచి యాదాద్రి భువనగిరి జిల్లాలోని తంగడ్పల్లి వరకు మొత్తం 161.518 కిలోమీటర్ల మేర పనులు చేపట్టనున్నారు. ఉత్తర భాగం మొత్తం వ్యయం అంచనాను 7,104.06 కోట్లుగా కేంద్రం నిర్ణయించింది. ఉత్తర భాగంలో నిర్మించే రీజనల్ రింగ్ రోడ్డుకు 11 జాతీయ, రాష్ట్ర రహదారులు కనెక్ట్ కానున్నాయి. మహానగరం హైదరాబాద్తో పాటు నగర శివారులోకి కూడా రాకుండానే నేరుగా ఇతర రాష్ట్రాలకు ప్రయాణం చేయవచ్చు. వివిధ జిల్లా కేంద్రాలకు కూడా తక్కువ సమయంలోనే నేరుగా చేరుకోవచ్చు. అంతర్రాష్ట్ర వాహనాలకు దూరాభారం చాలా వరకు తగ్గనుంది. ఫలితంగా హైదరాబాద్ ప్రాంత పరిధిలో వీటి తాకిడి తగ్గే అవకాశాలున్నాయి. కనెక్టివిటీ పెరగడంతో ఎకనామిక్ కారిడార్గా ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుందని అధికారులు భావిస్తున్నారు. రీజనల్ రింగ్ రోడ్డుకు అనుసంధానమయ్యే జిల్లాలోనూ వ్యాపార రంగం మరింత వృద్ధి చెందుతుందని చెబుతున్నారు. ఇంటర్చేంజ్ల వద్ద వివిధ ఆకృతుల్లో రోడ్లను నిర్మించనుండడంతో ఈ ప్రాంత రూపురేఖలు మారిపోనున్నాయని చెప్పారు. త్రిబులార్ ఉత్తర భాగం సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట, యాదాద్రి, భువనగిరి జిల్లాల మీదుగా నిర్మించనున్నారు. భారత్మాల ప్రయోజన కార్యక్రమంలో భాగంగా NHAI ఈ రహదారిని నిర్మించనుంది. తెలంగాణ రోడ్లు, భవనాల శాఖకు సంబంధించిన NH division సూచనలు, సలహాలు కూడా తీసుకుని ఈ ప్రాజెక్టును డిజైన్ చేశారు. ప్రధానంగా హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్తో పాటు నేషనల్ హైవేలు, ఇతర జిల్లా కేంద్రాలకు వెళ్లే మార్గాలను దృష్టిలో పెట్టుకుని ఇంటర్చేంజ్లను ఏర్పాటు చేయనున్నారు. మొత్తం 11 ప్రాంతాల్లో ఇంటర్చేంజ్లు ఏర్పాటు చేయనున్నట్లు అధికారులు వెల్లడించారు. టోల్ ప్లాజాలు, రెస్ట్ రూమ్లు, సర్వీస్ రోడ్లు, బస్ బేలు, ట్రక్ బేలు నిర్మించనున్నారు. ప్రస్తుతం 4 లైన్లు హైవే నిర్మిస్తున్నారు. భవిష్యత్తులో 6, 8 వరుసలుగా పెంచేందుకు ఛాన్స్ ఉందని చెబుతున్నారు.